వికారాబాద్ జిల్లాలో కల్తీ కల్లు కలకలం రేపింది. పిరంపల్లిలో కల్లు తాగిన 10 మంది అస్వస్థకు గురయ్యారు. కల్లు తాగిన తర్వాత వాంతులు, విరేచనాలతో బాధపడడంతో వెంటనే వారిని చికిత్స కోసం హైదరాబాద్ ఆసుపత్రికి తరలించారు స్థానికులు. రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు పొలిటికల్ టర్న్ తీసుకుంది. విగ్రహ ఏర్పాటుపై అధికార విపక్షాల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. తాము అధికారంలోకి వస్తే శంషాబాద్ విమానాశ్రయం పేరు మారుస్తామని మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. రాజీవ్ గాంధీ విగ్రహం తొలగిస్తామని, తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేస్తామని చెప్పారు. కేటీఆర్ వ్యాఖ్యలపై సీఎం రేవంత్ రెడ్డి ఫైర్ అయ్యారు. అధికారం పోయినా కొందరు అహంకారంతో మాట్లాడుతున్నారని, రాజీవ్ గాంధీ విగ్రహం పెడితే తొలగిస్తామని అంటున్నారని సీఎం రేవంత్ రెడ్డి ఫైర్ అయ్యారు. అధికారంలోకి వచ్చాక రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తీసేస్తామంటున్నారని, డిపాజిట్లు కోల్పోయిన బీఆర్ఎస్ మళ్లీ అధికారంలోకి వస్తుందా అంటూ ప్రశ్నించారు. రాజీవ్ విగ్రహాన్ని ఎప్పుడు తీసేస్తారో చెప్పండి, మేము వస్తాం. రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ముట్టుకుంటే ఏమవుతుందో చూపిస్తాం అంటూ సవాల్ విసిరారు. డిసెంబర్ 9 లోపు సచివాలయం లోపలే తెలంగాణ తల్లి విగ్రహం పెడతామని ధీమా వ్యక్తం చేశారు సీఎం రేవంత్. ఇవాళ రాజీవ్ గాంధీ 80వ జయంతి సందర్భంగా సోమాజిగూడలో రాజీవ్ గాంధీ విగ్రహానికి సీఎం రేవంత్ రెడ్డి నివాళులర్పించారు.
తప్పకుండా మనం మళ్ళీ తిరిగి వస్తాం. అది కాంగ్రెస్ వాళ్ళకు తెలుసు, మీకు తెలుసు, మాకు తెలుసు. 4 ఏళ్లలో మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలో తిరిగి తెలంగాణలో ప్రభుత్వం కూడా మనది ఏర్పడుతుంది. ఏర్పడ్డ తర్వాత వెంటనే తప్పకుండా రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని అక్కడి నుంచి సకల మర్యాదలతో తొలగిస్తాం. అక్కడి నుంచి వారు కాంగ్రెస్ వారు ఎక్కడికి కోరుకుంటే అక్కడికి తరలిస్తాం. అక్కడ మాత్రం ఖచ్చితంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెడతాం. ఇవాళ కాంగ్రెస్ చేసిన ఈ దుందుడుకు దుర్మార్గ కుసంస్కార పనికి నిరసనగా తప్పకుండా రేపటి రోజున అంతర్జాతీయ విమానాశ్రయం పేరు కూడా మారుస్తాం. ఒక తెలంగాణ ప్రముఖుడి పేరే పెడతాం. ఎందుకంటే ఇవాళ 100% తెలంగాణ తల్లిని అక్కడే పెడతాం. తప్పకుండా మిగతా ఏవైతే మీ జాతీయ నాయకులు అని చెప్పి పెట్టుకున్న పేర్లు ఏవైతున్నాయో వాటిని కూడా మార్చే దిశగా ఆలోచన చేస్తాం. మా సోదరి కవిత గారు ఈరోజు రక్షాబంధనం తరపున సందర్భంగా మాతో లేకపోవడం బాధాకరమైనప్పటికీ తప్పకుండా వారికి కూడా న్యాయం లభిస్తుందని 155 రోజులుగా ఏదైతే వారు వేదన అనుభవిస్తా ఉన్నారో తప్పకుండా అత్యున్నత న్యాయస్థానంలో న్యాయం లభిస్తుందని చెప్పి కూడా మనస్ఫూర్తిగా.
రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని సచివాలయం ముందు పెడితే కొంతమంది సన్నాసుల విగ్రహాన్ని తొలగిస్తామని ఈరోజు మాట్లాడుతున్నారు. అధికారం పోయినా బలుపు మాత్రం తగ్గలేదు. నీ బలుపు అనగదీసే బాధ్యత ఇక్కడున్న మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీసుకుంటారని చెప్పి ఈ టీఆర్ఎస్ సన్నాసులకు నేను చెప్పదలుచుకున్నా. తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన కుటుంబము సచివాలయం ముందు కోట్లాది ప్రజలకు స్ఫూర్తిగా అమరవీరుల స్తూపం పక్కన ఈ దేశం కోసం అమరుడైన శ్రీ రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెట్టడం సముచితం. అంతేగాని ఉద్యమం ముసుగులో తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకొని వేలాది కోట్ల రూపాయలు సంపాదించుకొని వందలాది ఎకరాల ఫామ్ హౌజులు కట్టుకొని తాగుబోతు సన్నాసుల విగ్రహం ఒకవేళ సచివాలయం ముందల పెడితే ఈ పిల్లలకు ఎవరిని ఆదర్శంగా చూపిస్తారు? పొద్దున్న లేస్తే రాత్రి వరకు తాగి ఫామ్ హౌస్లో పొర్లాడే కేసీఆర్ విగ్రహం ఉండాలన్నా అక్కడ సచివాలయం ముందల, లేకపోతే దేశం కోసం ప్రాణత్యాగం చేసిన రాజీవ్ గాంధీ విగ్రహం ఉండాలన్నా తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి. నిన్నటికి నిన్న సన్నాసి రాజీవ్ గాంధీ విగ్రహం తొలగిస్తే మేము అధికారులకు వస్తే అని అంటుండు. నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నా, ఇక నాకు మంచి మాటలు రావు కానీ ఒక్క మాట అయితే చెప్పదలుచుకున్నా, ఎవడైనా శాతనైతే వచ్చి రాజీవ్ గాంధీ విగ్రహం మీద చేయి పెట్టండి బిడ్డ, చెప్పు తెగకపోతే చూస్తా నేను. నీ అయ్యా విగ్రహం కోసం దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తీస్తావా నువ్వు? నీకు అధికారం అనేది కలలో మాట, కలలో కూడా నీకు అధికారం రాదు. అసెంబ్లీ ఎన్నికల్లో 39 సీట్లు ఇస్తే పార్లమెంట్లో వస్తే 7 సీట్లలో డిపాజిట్ పోయింది, 15 సీట్లలో థర్డ్ ప్లేస్లో వచ్చిన సన్నాసి నీ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుందా? నీవు మళ్ళీ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తీస్తా అని మాట్లాడతావా? ఆయనకి ఇప్పుడు తెలంగాణ తల్లి గుర్తొచ్చింది. ఇన్ని రోజులు గాడిదలను కాసినవా? 10 సంవత్సరాలు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టలేని సన్నాసి తెలంగాణ గురించి మాట్లాడే నైతిక హక్కు నీకెక్కడిదని నేను అడగదలుచుకున్నా. అందుకే పెద్దలు భట్టి విక్రమార్క గారి అనుమతితోని డిసెంబరు 9, 2024 నాడు సచివాలయం లోపలనే తెలంగాణ తల్లి విగ్రహం పెట్టే బాధ్యత మేం తీసుకుంటాం. రాజీవ్ గాంధీ గారి విగ్రహం సచివాలయం ముందు అమరవీరుల స్తూపం పక్కన ఉండడం సముచితం. నీ అయ్యా 10 ఏళ్ళు రాష్ట్రాన్ని దోసుకున్న ఒక దొంగ, ఆ దొంగ కోసం అక్కడ విగ్రహం పెడితే తెలంగాణలో ఉన్న వాళ్ళందరూ దొంగలుగా తయారవుతారు.
రాజీవ్ గాంధీ విగ్రహం వ్యవహారంలో సీఎం రేవంత్ చేసిన వ్యాఖ్యలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఘాటుగా స్పందించారు. నా మాటలు గుర్తుపెట్టుకో చీఫ్ మినిస్టర్ అంటూ ట్వీట్ చేశారు. అధికారంలోకి వచ్చిన తొలి రోజే బాబాసాహెబ్ అంబేద్కర్ సచివాలయం పరిసరాల్లోని చెత్తను తొలగిస్తామన్నారు. నీలాంటి ఢిల్లీ బానిస తెలంగాణ ఆత్మ గౌరవాన్ని, తెలంగాణను అర్థం చేసుకోలేరని కామెంట్ చేశారు. చిన్నపిల్లల ముందు చెత్త మాటలు మాట్లాడిన రేవంత్ నైజం, వ్యక్తిత్వం ఆయన పెంపకాన్ని సూచిస్తోంది అన్నారు. సీఎం మానసిక రుగ్మత నుంచి త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను అంటూ ట్వీట్ చేశారు.
హైదరాబాద్ అంతర్జాతీయ నగరం, IT hub, దేశానికి ఫార్మా క్యాపిటల్ గా ఎదుగుతోంది. అనేక రంగాల్లో భాగ్యనగరానికి ఒక బలమైన ముద్ర ఉంది. 400 ఏళ్ల చరిత్ర కలిగిన మహానగరం, అద్భుతమైన రోడ్లు, రింగ్ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టంతో హైదరాబాద్ అంటే వావ్ అనిపిస్తుంది. ఇదంతా నాణానికి ఒకవైపు, మరోవైపు చూస్తే 2 గంటల పాటు కురిసిన భారీ వర్షానికి మహానగరం చిగురుటాకులా వణికింది. 2 గంటల్లో పెను విధ్వంసం జరిగింది. రోడ్లు చెరువులయ్యాయి. కార్లు, బైకులు మాత్రమే కాదు, మనుషులు కూడా వరదల్లో కొట్టుకుపోయారు. నీరు ఇంకే చోటు ఉండదు, వాన నీరు వెళ్లే దారి లేదు. దాంతో నగరం అస్తవ్యస్తంగా మారుతోంది. హైదరాబాద్ లో ఉన్న ఈ మాత్రం వనరులు, వ్యవస్థ నవాబుల పుణ్యం. మరి 60 ఏళ్లలో మనం సాధించింది ఏంటి? గట్టిగా గాలి వేస్తే వణికిపోయే నగరం ఇంకెన్నాళ్లు? విశ్వ నగరపు ప్రచారం ఒకవైపు, గాలి వానకు గజగజలాడే నగరం మరోవైపు. ఈ పరిస్థితికి అసలు కారణం ఏంటి? పరిష్కారం ఎక్కడుంది? హుదూద్తో విశాఖ వణికితే హైదరాబాద్ కి సముద్రం లేదులే అని ఊపిరి పీల్చుకున్నాం. చెన్నై వరదతో విలవల్లాడితే ఇది తుఫాను సీజన్ కాదులే అని సరిపెట్టుకున్నాం. కానీ హైదరాబాద్ ని వణికించాలంటే హుదూదే అవసరం లేదని తేలిపోయింది. 4 రోజులు గట్టిగా వరుస వానలు పడితే తప్ప ఇక్కడ ఏ ఇబ్బంది రాదు అనుకుని ధీమాగా ఉండక్కర్లేదు. ఎందుకంటే విశాఖకి తుఫాన్ రావాలి, చెన్నైకి 4 రోజులు వానలు పడాలి, కానీ హైదరాబాద్కి అరగంట పడితే సరిపోతుంది. అవును, ఒక్క అరగంట వాన రాజధాని నగరాన్ని అతలాకుతలం చేసేస్తుంది అంటే అర్థమవుతుంది మన టౌన్ ప్లానింగ్ ఎంత చెత్తగా ఉందో, మన మున్సిపల్ సిస్టమ్ ఎలా ఉందో. గట్టిగా వాన వస్తే నీళ్లు, కరెంటు ఆగిపోయి ఇబ్బందులు పడుతున్నారు సిటీ జనాలు. వాన వస్తే హైదరాబాద్ లో రోడ్లు కనిపించవు, అంతా నీరే. కాస్త వానకే నగరం మోకాలు లోతు నీటిలో మునుగుతోంది. వర్షం వస్తే రోడ్లు మునుగుతాయి, వర్షం వస్తే ట్రాఫిక్ జామ్ అవుతుంది, వర్షం వస్తే పడవల మీద తిరగొచ్చు, వర్షం వస్తే నాలాలు గోదావరిలాగా పొంగుతాయి, వర్షం వస్తే అల్లకల్లోలమైపోతుంది. ఏంటిదంతా? ఇది మెట్రో నగరమా, లంక గ్రామమా? హైదరాబాద్ కి ఈ పరిస్థితి ఎందుకొచ్చింది? హైదరాబాద్ నగర డ్రైనేజీ వ్యవస్థ నిజాం నవాబులు నిర్మించింది. ఇప్పటికీ నగరంలో చాలా చోట్ల నిజాం కాలం నాటి వ్యవస్థనే వాడుతున్నాం. 100 ఏళ్ల క్రితం నిజాం మరో 50 ఏళ్ల అవసరాలకు సరిపడా ఈ నిర్మాణాలు చేశాడు. కానీ మనం 100 ఏళ్లైనా వాటి మీదే ఆధారపడి బతికేస్తున్నాం. బాగు చేసుకోలేదు సరికదా, కొన్ని సందర్భాల్లో ఉన్నదాన్ని చెడగొట్టాం. హైదరాబాద్కి సరస్సుల నగరం అని పేరు. ఒకప్పుడు హైదరాబాద్లో చిన్న పెద్ద కలిపి కొన్ని వందల చెరువులు ఉండేవంటే మనకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. హుస్సేన్ సాగర్ సగానికి కుదించుకుపోయింది అంటే నమ్మలేరు. ప్రగతి నగర్, సరూర్ నగర్, మల్కాజ్గిరి చెరువులు చూసి ఆహా ఓహో అనుకుంటాం. నిన్న మొన్నటి వరకు హైదరాబాద్లో అలాంటివి కొన్ని పదులుండేవి. అన్నీ ఆక్రమించేశాం. వర్షం కురిస్తే ఆ నీళ్లు చెరువుల్లోకి వెళ్లేది. ఇప్పుడు చెరువులు లేవని పారే నీటికి తెలియదు కదా. తన సహజ లక్షణం ప్రకారం పల్లానికి పారుతుంది నీరు. కానీ అక్కడ కాలనీ ఉంటుంది, మునిగిపోతుంది. తప్పెవరిది? పల్లానికొచ్చిన నీటిదా? చెరువు పూర్చేసి కాలనీ కట్టిన వారిదా? దానికి అనుమతి ఇచ్చి సిగ్గు లేకుండా హామీలిస్తున్న నాయకులు, ఆఫీసర్లదా? ఆ పాపంలో మనకు వాటా ఉంటుంది. చెరువులను పూర్తి చేయడంలో, ఆక్రమించడంలో, చెత్త వేసి నాశనం చేయడంలో మనవంతు తప్పు మనము చేస్తున్నాం. దానికి శిక్షే ఇప్పుడు అనుభవిస్తున్నాం. నాలా ఉంది నీటి కోసం అని చెబితే ఎవ్వరూ వినరు. ఇంట్లో ఉన్న చెత్త డస్ట్బిన్లో కాకుండా నాలాలో వేస్తారు. అది పూడుకుపోతుంది, నీరు పారదు. వరద నీరు అలాగే నిలిచి ఉండి రోడ్డు మీదకు, కాలనీలోకో వస్తుంది. జనాలు ఇంత నిర్లక్ష్యంగా ఉన్నప్పుడు మెట్రో వాటర్ బోర్డు వాళ్ళు మాత్రం ఇంకెలా ఉంటారు? వాళ్ళు కూడా అంతే. 25 ఏళ్ల నుంచి అదే పని. వర్షాకాలం వచ్చేప్పుడు నాలాల పుడిక తీయాలి, మ్యాన్ హోల్స్ బాగు చేయాలని వాళ్ళు ఉద్యోగం చేయనప్పటి నుంచి తెలుసు. కానీ ప్రతి ఏటా ఆ పని ఆలస్యం అవుతూనే ఉంటుంది. ఒకసారి అంటే అనుకోవచ్చు, ప్రతి ఏటా ఇదే తంతు అంటే అర్థమేంటి? నాలా ఆక్రమణలు హైదరాబాద్లో ఉన్నంత దారుణంగా భారతదేశంలో మరే నగరంలోనూ లేవు. నాలా ఆక్రమణలు తొలగిస్తే కానీ ఈ సమస్యకి పరిష్కారం ఉండదు. ఒక చిన్నపాటి వంతెన నిర్మించాలి అంటే ఎంతకాలం పడుతుంది? మహా అంటే ఏడాది, లేదంటే 2 ఏళ్లు, మరీ ఆలస్యమైతే 3 సంవత్సరాలు పడుతుంది. కానీ చింతూరు ఏజెన్సీలో వాగులపై నిర్మిస్తున్న వంతెనల నిర్మాణం మాత్రం 6 సంవత్సరాలు కావస్తున్నా నేటికీ అసంపూర్తిగానే దర్శనమిస్తున్నాయి. దీంతో అడవి బిడ్డలు పడుతున్న కష్టాలు వర్ణనాతీతం. పాలకులు, అధికారులు పట్టించుకోకపోవడంతో కాంట్రాక్టర్లు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు అనే ఆరోపణలు వస్తున్నాయి. చింతూరు మండలంలోని లక్కవరం, మిట్టవాడ గ్రామాల మధ్య గల సోకిలేరు వాగు, గవ్వళ్లకోట, చెదలవాడ గ్రామాల మధ్య గల చిలకవాగు, కంసలూరు, గవ్వళ్లకోట మధ్య గల సోకిలేరు వాగులపై వంతెన నిర్మాణాలను చేపట్టేందుకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. 2018 సంవత్సరంలో భారత ప్రభుత్వం గ్రామీణాభివృద్ధి నిధులతో పంచాయతీరాజ్ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా వంతెన నిర్మాణం మొదలుపెట్టారు. అయితే 6 ఏళ్లు గడుస్తున్న బ్రిడ్జ్ నిర్మాణాలు పూర్తి కాకపోవడం పట్ల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ వంతెన నిర్మాణాన్ని భవానీ కన్స్ట్రక్షన్స్ దక్కించుకుని 2018 సంవత్సరంలో పనులు మొదలుపెట్టారు. 6 ఏళ్లు గడుస్తున్నా ఈ బ్రిడ్జ్ నిర్మాణం పనులు పూర్తి కాలేదు. దీంతో చేసేదేమీ లేక మిట్టవాడ, చౌలూరు, చెదలవాడ గ్రామాల ప్రజలు సోకిలేరు వాగును ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని దాటుతున్నారు. వర్షాకాలంలో ఈ సోకిలేరు వాగు మహోగ్ర రూపం దాల్చి ప్రవహిస్తూ ఉంటుంది. వాగు పొంగి పొర్లుతూ ఉండడంతో రాకపోకలు పూర్తిగా నిలిచిపోతున్నాయి. అత్యవసర సమయంలో రోగులను, గర్భిణులు మండల కేంద్రంలోని చింతూరులోని ప్రభుత్వ ఏరియా వైద్యశాలకు తీసుకురావాలి అంటే ఈ గ్రామస్తులు అష్ట కష్టాలు పడాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి.
చెదలవాడ, గవ్వళ్లకోట గ్రామాల మధ్య గల చిలకవాగుపై వంతెన నిర్మాణానికి నిధులు మంజూరయ్యాయి. ఈ వంతెన నిర్మాణం పనులు సైతం నవంబర్ 2018 సంవత్సరంలో పనులు ప్రారంభించారు. కొద్ది రోజులకే నిర్మాణ పనులు ఆగిపోయాయి. ఇప్పటి వరకు బ్రిడ్జ్ నిర్మాణ పనులు జరగడం లేదు. చిలకవాగు ప్రాంతంలో ఏర్పాటు చేసిన బోర్డుపై బ్రిడ్జ్ నిర్మాణం పూర్తయినట్టుగా రాశారు. అసలు బ్రిడ్జ్ నిర్మాణ పనులే ప్రారంభించకుండా బ్రిడ్జ్ పనులు పూర్తయినట్టు చెప్పడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. ఈ బ్రిడ్జ్ నిర్మాణ పనులపై విచారణ జరిపి సంబంధిత అధికారులు, కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకుని తమకు బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టాలని గ్రామస్తులు కోరుతున్నారు.
ఈ సోకలేరులో బ్రిడ్జి కట్టెలు ఇవాళ 5 సంవత్సరాలు అయింది. బ్రిడ్జి బాగా తయారవలేదు. మా మనుషులు మనుషులు కొట్టుకొని పోతుంది. మేము ఎలా నడిచి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాము. ఎలాగెళ్ళాలో ఎలాగో మాకు అవసరం ఉంటే డాండాలంటే చాలా భయం వస్తుంది. అలాగ తిరగాలంటే రాజమండ్రిలో తిరగాలంటే ఆ బ్రిడ్జి దూరంగా ఉంది. మేమేం నడిచి నడిచి లేదా ఏదైనా దానికి వెళ్తామంటే చాలా ఇబ్బంది అవుతుంటుంది. ఏది హాస్పిటల్లో వెళ్తాం ఇబ్బంది, సంతకి వెళ్తాం ఇబ్బంది, ఊర్లో వెళ్తాం ఇబ్బంది అయిపోయింది. మేము ఎలాగెళ్ళాలా తొందరగా బ్రిడ్జి తయారు చేసి.
ఈ వాగు కోసం చాలా ఇబ్బంది మాకు. సంతకెళ్ళాలంటే ఇబ్బంది, ఏదైనా అర్జెంట్ అయినా ఇబ్బంది. దాని గురించి కొద్దిగా బ్రిడ్జ్ కూడా కొద్దిగా తొందరగా కట్టితే మాకు కూడా సంతోషంగా ఉంటుంది. అంటే చాలా భయం వస్తుంది. చాలా మందికి కొట్టుకుపోయింది ముగ్గురిని.
కష్టమొస్తే దేవుణ్ణి తలుచుకుంటాం, భారమంతా ఆ భగవంతుడి మీదే వేసి ముందుకెళ్తాం. కానీ ఇప్పుడు ఆ దేవుడికే కష్టమొచ్చింది. భద్రాద్రి రాములోరికి సంబంధించిన భూమి అన్యాక్రాంతమవుతోంది. దేవుడి భూములు సైతం కబ్జా కోరలో చిక్కుకోవడం తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. రాత్రికి రాత్రి అక్రమ నిర్మాణాలు వెలుస్తున్నాయి. రాష్ట్ర పునర్విభజన సమయంలో 7 మండలాలను ఏపీలో కలిపారు. అందులో భద్రాచలానికి ఆనుకొని ఉన్న పురుషోత్తపట్నం గ్రామం కూడా ఆంధ్రాలో కలిసింది. ఈ ఒక్క ఊళ్ళోనే రాముల వారికి 889.5 ఎకరాల భూమి ఉంది. ఇందుకు సంబంధించిన హక్కుపత్రాలు కూడా దేవస్థానం అధికారుల దగ్గరున్నాయి. అయితే విభజన సమయంలో రాములవారి భూమి ఏపీ భూభాగంలోకి వెళ్లిపోవడంతో ఆ భూములు కబ్జా కోరలో చిక్కుకుంటున్నాయి. పురుషోత్తపట్నంలోని భూముల వ్యవహారంలో భద్రాద్రి రామయ్య దేవస్థానానికి అనుకూలంగా ఏపీ హైకోర్టు తీర్పిచ్చింది. నిర్ణీత సమయంలో కోర్టు ఆదేశాలను అమలు చేయడంలో రెవెన్యూ శాఖ విఫలమైంది. దాంతో కోర్టు ధిక్కరణ పిటిషన్ను రాష్ట్రీయ వానరసేన దాఖలు చేసింది. ఈ క్రమంలో అక్రమ నిర్మాణాలు చోటు చేసుకోకుండా చూడాల్సిన అధికారులు ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారు అనే ఆరోపణలు ఉన్నాయి. రెవెన్యూ శాఖ అధికారులు స్పందించకపోవడంతో భద్రాద్రి రామయ్య దేవస్థానం ఈవో రమాదేవి, ఏఈఓ భవానీ రామకృష్ణరావుతో పాటు వైదిక పరిపాలన సిబ్బంది అక్కడికి చేరుకుని అక్రమ నిర్మాణాన్ని అడ్డుకున్నారు. అక్రమంగా నిర్మిస్తున్న నిర్మాణాలను కూల్చేందుకు ప్రయత్నించగా ఆదివాసీలు అడ్డుకున్నారు.
భద్రాద్రి రామయ్య భూములు ఆక్రమిస్తున్నా అవి ఏపీలో ఉండడంతో అక్కడి రెవెన్యూ అధికారులు పట్టించుకోవడం లేదని ఈవో రమాదేవి ఆరోపించారు. తాను సైతం రెవెన్యూ అధికారిగా పనిచేసి వచ్చాను అన్నారు. అక్రమార్కులను అడ్డుకోవాల్సింది పోయి వారికి పోలీసులు అండగా నిలుస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అక్రమ నిర్మాణాలు జరుగుతుంటే ఏం చేస్తున్నారని ఎటపాక ఆర్ఐ బాపిరాజులు నిలదీశారు. అక్రమ నిర్మాణాలు మేం తీసేసేందుకు వస్తే రెవెన్యూ అధికారులు వస్తున్నారని, కానీ రామయ్య భూములు కాపాడమంటే మాత్రం అక్కడికి వెళ్లడం లేదని ఈవో అసహనం వ్యక్తం చేశారు. ఏపీలోని పురుషోత్తపట్నం రామాలయ భూములకు సంబంధించి 250 కేసులు న్యాయస్థానంలో వేయగా అన్నింటిలోనూ రామయ్యకు అనుకూలంగా తీర్పులొచ్చాయని ఈవో రమాదేవి తెలిపారు. ఎటపాక పోలీసు అధికారులకు 46 ఫిర్యాదులు చేసినా ఇంతవరకు స్పందించిన దాఖలాలు లేవు. ఆదివాసీలను, మహిళలను అడ్డం పెట్టుకుని రామయ్య భూముల్లో అక్రమ నిర్మాణాలు చేస్తున్నారని ఈమె తెలిపారు.
నా ముందర జరుగుతుందా, నాకు ఇంత పని లేదా, నాకు ఇంత జ్యూరిడిక్షన్ ఉంది, నాకు స్టాఫ్ లేరు, ఇవన్నీ ఏంటండి? లేదండి, మీ మీద గౌరవంతో నేను ఇక్కడ వచ్చేసాను, కూలగొడతాను అందరి సమక్షంలో చెప్పారు.
లా అండ్ ఆర్డర్ ఇష్యూ రాకూడదమ్మా.
కానీ మళ్ళీ లా అండ్ ఆర్డర్ అంటారు.
వాళ్ళని పంపించేశాను, మిమ్మల్ని పంపించేశాను.
ఒక మనిషి వచ్చి రాత్రంతా కడుతుంటే లా అండ్ ఆర్డర్ ఎక్కడ పోయిందండి? రాత్రంతా వచ్చి కడుతూ ఉంటే, పగలొచ్చి కడుతుంటే లా అండ్ ఆర్డర్ ఎక్కడ పోయిందండి?
మరి అప్పుడు ఏం అనలేదు మీరు. మరి మీ వాళ్ళు కాపలా ఉన్నారు అంటున్నారు, మీ వాళ్ళు కాపలా ఉన్నారు అంటున్నారు.
ఎవరు వాళ్ళు కాపలా ఉన్నారు?
మీ వాళ్ళు ఉంటున్నారు ఎలా కడతారు?
ఎవరు వాళ్ళు కాపలా ఉన్నారు? ఎవరు కాపలా ఉన్నారు?
మరి మీ ప్రాపర్టీ మీరు చూసుకోరమ్మా?
అంటే మేము చూసుకోవాలి, ఈ జ్యుడిషియల్ మేము వచ్చి చూసుకోవాలి, మేమే తీసేయాలి.
కాదమ్మా, మీ ప్రాపర్టీ మీరు చూసుకోరమ్మా.
మీరు ఇక్కడ ఎండోమెంట్ భూములతో మీకు సంబంధం లేదు, మీరు మమ్మల్ని ఎందుకంటే మేము తీసేస్తామన్నాం కదా, మీరు తీస్తారా మేము తీస్తామని కూడా అడిగాను కదా. పోనీ మీరు అదన్నా మాకు అవకాశం ఇవ్వాలి కదా. మేము రాత్రులు కడుతుంటే మేము చూడాలి, మీరే కాపలా కాసుకోండి అని ఇట్లా అంటే అందరం గవర్నమెంట్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నామండి. ఇలా చేస్తే ఎట్లాగా చెప్పండి? కోర్టుకు పోతే నేను చూడలేదు, నా కళ్ళు కప్పిపోయినాయి అంటే నేను చెప్పగలనండి? నా ముందర జరుగుతుందా, నాకు ఇంత పని లేదా, నాకు ఇంత జ్యూరిడిక్షన్ ఉంది, నాకు స్టాఫ్ లేరు, ఇవన్నీ.
హైదరాబాద్ లో ఉచిత పార్కింగ్ విధానం పూర్తి స్థాయిలో అమలు కావడం లేదు. అక్రమ పార్కింగ్ వసూళ్లు అంతకంతకు పెరిగిపోతున్నాయి. జీహెచ్ఎంసీ నిర్లక్ష్యంతోనే వినియోగదారులు బహిరంగ దోపిడీకి గురవుతున్నారు అనే విమర్శలు వస్తున్నాయి. ఉచిత పార్కింగ్ పై ప్రభుత్వ ఆదేశాలు పక్కదారి పడుతున్నాయి. అక్రమదారులు అడ్డగోలుగా దందా సాగిస్తున్నారు. ఇదేమని అడిగితే ఇంతే అంటున్నారు. షాపింగ్ కు వెళ్లినా, సరదాగా సినిమా చూసినా పార్కింగ్ కోసం మాత్రం పైకం చెల్లించాల్సిందే. పేరుకు మాత్రమే ఉచిత పార్కింగ్ అంటూ బోర్డు, కానీ వచ్చిన వారి వసూళ్లు చేస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. ప్రభుత్వ సంస్థ అయినా ప్రైవేటు స్థలమైన వాహనం పార్కింగ్ చేశామంటే డబ్బులు చెల్లించాల్సిందే. ఇది ప్రస్తుతం మహానగరంలో సాగుతున్న పార్కింగ్ మాఫియా దందా.
హైదరాబాద్ నగరంలో ఉచిత పార్కింగ్ అనేది కాగితాలకు మాత్రమే పరిమితమైంది. మల్టీప్లెక్స్, షాపింగ్ మాల్స్, ప్రభుత్వాసుపత్రులు, రైతు బజార్లు ఇలా ఎక్కడైనా ఉచిత పార్కింగ్ స్థలం ఉంటుంది. కానీ వాహనం తీసుకుని వెళితే మాత్రం పార్కింగ్ ఛార్జెస్ తప్పకుండా చెల్లించాల్సిందే. ప్రభుత్వ, ప్రైవేట్ స్థలాల్లో ఉచితంగా పార్కింగ్ చేసుకోవాలని, పార్కింగ్ కోసం ఎలాంటి రుసుం చెల్లించొద్దని ప్రభుత్వం జీవో జారీ చేసింది. అయినా ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలను పక్కన పెట్టి విచ్చలవిడిగా వసూలు చేస్తున్నారు. నిబంధనల ప్రకారం పరిమితమైన సమయం ఉన్నంత వరకు డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. కానీ అధికారుల ఆదేశాలను పెడచెవిన పెట్టి డబ్బులు వసూలు చేయడం విమర్శలకు దారితీస్తోంది.
పార్కింగ్ నేను అది పర్సనల్ అనుకున్నాను కానీ గవర్నమెంట్ ప్రాపర్టీ అని తెలియదు. సో ప్రతిసారి 2 వీలర్కి ఇంత అని, 3 వీలర్కి ఇంత అని తీసుకుంటున్నారు, అమౌంట్ కలెక్ట్ చేసుకుంటున్నారు. ఇప్పుడు నా దగ్గర అయితే 10 తీసుకున్నారు. 2 వీలర్కి 10 అంట, 3 వీలర్కి 15 20 అంత ఉంది. అలా పే చేయాల్సి వస్తుంది. నేను అడిగాను, అడిగితేను ఇక్కడ పెడితే పార్కింగ్కి కంపల్సరీ తీసుకోవాలి, తీసుకుంటాము అన్నారు. నేను అందువల్ల నేను పర్సనల్ ప్రాపర్టీ అనుకొని చెప్పి పే చేశాను. నాకు ఇప్పుడే తెలిసింది అది గవర్నమెంట్ ప్రాపర్టీ అని.
యాక్చువల్గా గవర్నమెంట్ రూల్స్ ప్రకారం పార్కింగ్ ట్యాక్స్ తీసుకోకూడదని మనకు తెలుసు. కానీ ఇక్కడ ఎన్నిసార్లు మనం పార్కింగ్ ప్లేస్లో పెట్టిన తర్వాత కూడా వాళ్ళు పార్కింగ్ దానికి ఫైన్ వేస్తున్నారు. 20 రూపీస్ 30 రూపీస్ అలా అడుగుతున్నారు. ఆల్రెడీ నేను ఇప్పుడు చేసి 10 రూపీస్, మేము 10 కొంతసేపే కదా పెట్టింది, 15 మినిట్సే కదా పెట్టింది అని అడిగి 10 రూపీస్ పే చేసి బండి బయటికి తీసుకొని వచ్చామన్నమాట. ఈ విధంగా అమౌంట్ తీసుకోవటం అనేది చాలా తప్పు. అది ఒకసారి గవర్నమెంట్ మీ ద్వారా తెలియజేసి ఈ విధమైనటువంటి కట్టడి చేస్తారని అనుకుంటున్నాం.
జీహెచ్ఎంసీ పరిధిలో ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల ప్రకారం మల్టీప్లెక్స్, షాపింగ్ మాల్స్, ప్రభుత్వ ఆసుపత్రులు, అలాగే రైతు బజార్లలో ఉచితంగా పార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ పార్కింగ్ కోసం ఎలాంటి రుసుం వసూలు చేయొద్దు. కానీ అన్ని ప్రాంతాల్లో పార్కింగ్ ఛార్జీలు వసూలు చేస్తూ ప్రజల సొమ్ము దోచుకుంటున్నారు. వాణిజ్య సంస్థలు, మాల్స్, మల్టీప్లెక్స్లో పార్కింగ్ ఛార్జీల వసూళ్లపై తెలంగాణ ప్రభుత్వం గతంలో ఉత్తర్వులు జారీ చేసింది. ప్రభుత్వ ఉత్తర్వులు ఉల్లంఘించి వాహనదారుల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు.
ఇది మార్కెట్ అసలు ఫ్రీ పార్కింగ్ ఉండాలి. ఫ్రీ పార్కింగ్ లేకుండా ఫీజు వసూలు చేస్తున్నారు వీరు. బైక్ వచ్చేసి 10 రూపీస్, కార్కి వచ్చేసి 20 రూపీస్ తీసుకున్నారు. అసలే రేట్లు ఇది ఇబ్బందిగా ఉన్నాయి జనాలకి. మళ్ళీ ఇందులో అదనంగా ఛార్జెస్, పార్కింగ్ ఛార్జెస్ తీసేసుకుంటున్నారు. ఇక్కడ మేము ఒక హాఫ్ అన్ అవర్ గంట సేపు షాపింగ్ చేసినాం, అయినా కానీ ఇక్కడ కంపల్సరీ ఛార్జెస్ చేస్తున్నారు. అడిగితే ఏంటంటే మేము ఇక్కడ ఇది కంపల్సరీ మెయింటెనెన్స్ చేయాలి కాబట్టి గవర్నమెంటే వసూలు చేయమన్నారు అని చెప్పి చెప్తున్నారు.
10 రూపాయలు. ఎందుకు అని అంటే కంపల్సరీ పే చేయాలి అని అడుగుతున్నాడు. 10 రూపాయలు తీసుకున్నాడు.
పార్కింగ్ ఛార్జీల వసూలుపై తెలంగాణ ప్రభుత్వం కొన్ని నిబంధనలు పెట్టింది. ఆ ఆదేశాల ప్రకారం 30 నిమిషాల వరకు ఉచితంగా పార్కింగ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఎక్కువ సమయం ఉంటే మాత్రం వాహనదారుడు షాపింగ్ చేసినట్టు బిల్లు చూపిస్తే సరిపోతుంది. బిల్లు లేకపోతే మాత్రం కొంత సొమ్ము చెల్లించాల్సి ఉంటుంది. కానీ నిజానికి అందుకు విరుద్ధంగా వసూలు చేస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. ప్రతి వాణిజ్య సంస్థ, ప్రభుత్వాసుపత్రి నిర్మాణ దశలోనే పార్కింగ్ కోసం ప్రత్యేక స్థలాన్ని కేటాయించాల్సి ఉంటుంది.
ఇలా ఫ్రీ పార్కింగ్ ఉన్న చోట ఫీజు వసూలు చేస్తే ఆ బిల్లు పేపర్ తీసుకుని కన్జ్యూమర్ కోర్టులో కేసు పెట్టొచ్చని నిపుణులు చెప్తున్నారు.
నగరంలో షాపింగ్ మాల్స్, సినిమా థియేటర్స్, ప్రభుత్వ ఆసుపత్రుల్లో విచ్చలవిడిగా పార్కింగ్ ఛార్జెస్ అయితే వసూలు చేస్తున్నారు. గతంలో పార్కింగ్ ఛార్జెస్ వసూలు చేయకూడదని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినా వీరి మాట పెడచెవిన పెట్టి విచ్చలవిడిగా బహిరంగంగా పార్కింగ్ డబ్బులు అయితే వసూలు చేస్తున్నారు. ఇటీవల జిహెచ్ఎంసీ కమిషనర్ అమరపాలికి ఫిర్యాదులు రావడంతో ఆమె హెచ్చరించినా ఎటువంటి చలనం లేకుండా ఈ దందా అయితే కొనసాగిస్తున్నారు. దీంతో కొద్ది సమయానికి కూడా ఈ పార్కింగ్ ఛార్జెస్ పే చేయాల్సి వస్తుందని వాహనదారులు వాపోతున్నారు. వీడియో జర్నలిస్ట్ రవికుమార్తో రమేష్, hmtv Hyderabad.
కాంట్రాక్టర్ల కాసుల కక్కుర్తితో అంగన్వాడీ కేంద్రాలకు కుళ్లిన గుడ్లు సరఫరా చేస్తున్నారు. చిన్నారులు, గర్భిణీలు, బాలింతల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. మంత్రి సీతక్క ఆదేశాలను పట్టించుకోకుండా వారి ఇష్టారీతిన కోడిగుడ్లు సరఫరా చేస్తున్నారు. చిన్నారులు, గర్భిణీలు, బాలింతల్లో పోషక లోపాలు అధిగమించేందుకు మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ పౌష్టికాహారాన్ని పంపిణీ చేస్తోంది. ఒక్కో లబ్ధిదారుడికి ప్రతి నెల 16 కోడిగుడ్లైతే ఇస్తున్నారు. కానీ అందులో నాణ్యత ఉండడం లేదు. చిన్న సైజులో ఉండి కుళ్లిపోయిన ఫలితంగా ఉన్నతమైన లక్ష్యంతో ప్రభుత్వం నిర్వహిస్తున్న పౌష్టికాహార లక్ష్యానికి తూట్లు పడుతోంది. కోట్లాది రూపాయల ఖర్చుతో నిర్వహిస్తున్న కార్యక్రమం పర్యవేక్షణ లోపంతో గాడి తప్పుతోంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పారిశ్రామిక ప్రాంతంలోని అంగన్వాడీ కేంద్రాలకు గుడ్లు సరఫరా చేస్తున్నప్పటికీ కొంతకాలంగా అధికారుల పర్యవేక్షణ లేదు. ఇదే కాంట్రాక్టర్లకు వరంగా మారింది. సాధారణంగా ఒక గుడ్డు 50 గ్రాములు ఉండాలి. కానీ కాంట్రాక్టర్లు పంపిణీ చేస్తున్న గుడ్లు చాలా వరకు చిన్న సైజులో నాసిరకంగా ఉంటున్నాయి. తక్కువ ధరకు దొరికే తక్కువ పరిమాణంలో ఉన్న మురిగిన గుడ్లు సరఫరా చేస్తున్నారు. గుడ్లు చిన్నగా ఉంటున్నాయని పాడైపోయిన గుడ్లు ఇస్తున్నారు అంటూ లబ్ధిదారులు లబోదిబోమంటున్నారు. ఉడికించిన గుడ్ల నుంచి దుర్గంధం వస్తోందని లబ్ధిదారుల నుంచి ఫిర్యాదు చేశారు. తాను ఇంటికి తీసుకెళ్లిన 16 కోడిగుడ్లు పాడైపోయాయని ఒక లబ్ధిదారుడు చెప్పారు.
మధ్యాహ్నం ఎగ్స్ తీసుకుని వెళ్ళాం అంగన్వాడీ సెంటర్లో. అవి తీసుకెళ్ళి ఈరోజు ఉడకబెట్టి పెడదామని చూస్తే మొత్తం కుళ్ళిపోయి బ్లాక్ అయిపోయి ఉన్నాయి. అవే తెలియక చిన్నపిల్లలు తింటే పాయిజన్ ఎఫెక్ట్ అవుతుంది కదా. అలా ఇంకోసారి ఏమీ జరగకోకుండా అధికారులు చర్య తీసుకోవాలని కోరుతున్నాం.
ఉడికించిన కోడిగుడ్లు పాడైపోతున్న పరిస్థితిని గమనించిన అంగన్వాడీ టీచర్లు తాము కాంట్రాక్టర్కు చెప్పినా ఫలితం లేకుండా పోతుందని వాపోతున్నారు. ఆరోగ్యం కోసం గుడ్డు తినాలి, తినకపోతే నీరసం, తిందామంటే మురిగిన కుళ్ళిన గుడ్లు, తినకపోతే నీరసం, తింటే ప్రాణ సంకటంగా మారింది లబ్ధిదారుల దుస్థితి. దీంతో తాము తమ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ పరిస్థితిలో మార్పు రావడం లేదు అంటున్నారు అంగన్వాడీ టీచర్లు.
ఎగ్స్ నిన్న తీసుకెళ్లిన ఎగ్స్ స్పాయిల్ అయ్యాయని ఇట్లా కంప్లైంట్ వచ్చింది. అంత లాస్ట్ మంత్ కూడా అసలు లాస్ట్ మంత్ అయితే అసలు మంచిగా లేవు. నేను కంప్లైంట్ ఇచ్చాను వాళ్ళకి. ఎవరైతే సప్లై చేస్తారో ఆ సప్లయరే వచ్చి చెక్ చేశాడు. ఎగ్స్ బాగాలేదని అతను కూడా ఒప్పుకున్నాడు. మళ్ళీ ఎగ్స్ మంచిగా వేస్తామని చెప్పాడు. ఇప్పుడు వేసిన first batch blue colour eggs కూడా నిన్న తీసుకెళ్లిన వాళ్ళు బాగాలేదని కంప్లైంట్ ఇచ్చారు. ఒక ఇద్దరు ముగ్గురు నాకు కూడా చెప్పారు. ఎగ్స్ అయితే మంచిగా వేయట్లేదండి. మంచి ఎగ్స్ వేస్తే పిల్లలకి మంచి పౌష్టికాహారం అందించగలుగుతాం. చెక్ చేసి పైన అంతా మంచిగానే ఉంటున్నాయి. ఎగ్స్ ఉడకబెట్టిన తర్వాత అట్లా స్పాయిల్ అయినా తెలుస్తున్నాయి. ముందైతే పైన బాగానే కనిపిస్తున్నాయి, వైట్ గా నీట్ గా ఉన్నాయి, ఎగ్స్ మంచిగానే ఉంటున్నాయి చూసినప్పుడు. బాయిల్ చేసినప్పుడు మాత్రం పగలగొట్టినా బాయిల్ చేసినా దానిలో.
ఏదేమైనా చిన్నారులకు, గర్భిణీలకు, బాలింతలకు నాణ్యమైన పౌష్టికాహారాన్ని, కోడిగుడ్లను కేంద్రాలకు అందేలా ప్రభుత్వం చూడాలి. ప్రభుత్వాల లక్ష్యం నెరవేరాలి. ప్రకాశం జిల్లా కనిగిరిలోని సాయిబాబా థియేటర్ వద్ద ఉన్న చెత్తకు కొందరు ఆకతాయిలు నిప్పంటించారు. ఒక్కసారిగా పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. దీంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. అగ్నిమాపక సిబ్బంది మంటలు అదుపు చేశారు. అనంతపురం జిల్లాలో భారీ వర్షాలు గోట్కూరు గ్రామంలో అతలాకుతలం చేశాయి. దానిమ్మ, చీనీ పంటలు నీట మునిగాయి. దీంతో రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. మరో 2 రోజులు వర్షాలు కురిస్తే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న పంటలు దెబ్బతినే అవకాశం ఉందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లాలో రాష్ట్ర గృహ నిర్మాణ సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షా సమావేశంలో ఎంపీ కేశినేని శివనాథ్, మంత్రి పార్థసారథి పాల్గొన్నారు. గృహ నిర్మాణానికి సంబంధించి నివేదికను కలెక్టర్ సృజన సమర్పించారు. కృష్ణా జిల్లా దొండపాడు కాలనీలో గంజాయి కలకలం రేపింది. రోడ్డుపై గంజాయి విక్రయిస్తుండగా మైనర్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిందితుల నుంచి 6 కిలోల 300 గ్రాముల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. సోమశిల జలాశయానికి తానే ఆద్యుడిగా సీఎం చంద్రబాబు చెప్పుకోవడం సిగ్గుచేటని నెల్లూరు వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి తెలిపారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని సీఎం చంద్రబాబు విమర్శించడంపై కాకాని తీవ్రస్థాయిలో మండిపడ్డారు. సీఎం చంద్రబాబు నాయుడు చేసిన విమర్శలపై ఆయన అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.